కాకినాడ రూరల్ నియోజకవర్గం చెందిన వివోఏలు అండి. మేము పది మంది. గత ప్రభుత్వంలోని మమ్మల్ని రెండు సంవత్సరాలు తిప్పుకున్నారు కాకినాడ రూరల్ గత వైసీపీ నాయకులైన కురసాల కన్నబాబు గారు. అయితే తర్వాత ప్రభుత్వం మరలా పార్టీలోకి రావాలని ఉద్దేశంతో మరలా మాకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆరు నెలలు ఉద్యోగం చేశాక పీడీ గారి దగ్గరికి వచ్చామండి మేము. వస్తే జీతాల కోసమని వచ్చిన మరుక్షణమే ఆవిడ నేను వేయలేదని చెప్పింది. అయితే మేము గ్రామ సంఘం తీర్మానంతో వచ్చామండి. మండల సమైక్య తీర్మానం ఇచ్చాము. వాళ్ళందరి సమక్షంలో జాయిన్ అయినప్పటికీ ఆ తీర్మానం చెల్లదంటున్నారు. కానీ మా కాకినాడ రూరల్లో ఉన్నటువంటి నాయకురాలైన ఆమె కంద గంగాభవాని అనే సిఐటి నాయకురాలు, ఆమె అయితే మమ్మల్ని రెండేసి లక్షలు ఇస్తే మీకు ఉద్యోగాలు ఉంటాయి, లేదంటే వేరొకరికి ఇచ్చేస్తారని చెప్పిందండి. అదేంటక్క అంటే మీరు యూనియన్లోకి రావట్లేదు, మీరు ఎక్కడ ధర్నాకి రావట్లేదంది. ఎమ్మెల్యే గారు ఇస్తారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఇస్తారని చెప్పి మేము అన్నప్పుడు కాలుమే కాలు వేసుకొని నాకు తెలియకుండా ఎమ్మెల్యే గారు ఎలా ఇస్తారు, ఆయన నా చుట్టం అని చెప్పంది. తన మాట చెల్లిందండి. అదేవిధంగా తన కోడలు పండూరు గ్రామం నుంచి తీసుకొచ్చి రమణీపేటలో తను గ్రామంలో సభ్యురాలు కాదు, సంఘంలో సభ్యురాలు కాదు, అయినప్పటికీ తనకు ఉద్యోగం ఇచ్చారు. మరి ఎమ్మెల్యే గారు మా పది మందికి పక్కన పెట్టి ఆ చుట్టం అంటున్నటువంటి ఆ నాయకురాలు కోడలకి ఎలా ఇచ్చారనేసి మేము ప్రశ్నిస్తున్నాం. మా పది మంది కూడా మేము ఎటువంటి ఆధారాలు లేవు, మేము ఇచ్చిన సభ్యులకే ఇచ్చాము. బీఓవి బ్యాంకు కూడా తీసుకురావడానికి కారణము మా యొక్క మండల సమైక్యలో ఏసీ గారు, ఏపీఎం గారు, సీసీ గారు వాళ్ళ సమక్షంలో మీటింగ్ జరిగింది. అప్పుడు స్నాక్స్ కూడా పెట్టారు మాకు. అయితే బాగోలేని గ్రూపులు తీసుకెళ్ళి బాగు చేయించండి అంటే మేము తీసుకెళ్ళి ఇప్పించాం. ఇప్పించడం ఖచ్చితమే, కానీ సభ్యులకు కూడా మేము ఖచ్చితంగా ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా రికవరీ చేస్తున్నారు. బ్యాంకుల్లో కూడా మీరు చూసుకోవచ్చు, బ్యాంకుల్లో కూడా మేము ఎక్కడ డబ్బులు తీసుకోలేదు. కాకపోతే అన్యాయంగా మమ్మల్ని గత ప్రభుత్వం తిప్పింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని తిప్పుతుంది. మాకు న్యాయం చేయాలి. నాయకురాలు కోడలికి ఇచ్చినట్లే మాకు కూడా ఉద్యోగం ఇప్పించి మా పిల్లలు రోడ్డు మీదకి లాగిన విధానం అస్సలు మాకు నచ్చలేదు. ఈ గవర్నమెంట్ వస్తే మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం, కానీ ఈ గవర్నమెంట్లో కూడా మాకు అన్యాయమే జరిగింది. మా అందరి తరపున, మా పది మంది యానిమేటర్ల తరపున మేము విన్నవించుకుంటున్నాం, మాకు ఉద్యోగాలు మరలా తిరిగి ఇప్పించవలసిందిగా. ఇందులో మేము ఎస్సీ వాళ్ళు ముగ్గురున్నాం, బీసీ వాళ్ళు ఏడుగురున్నాం, ఇక్కడ ఓసీ వాళ్ళు అయితే లేరు. అందుకే ఓసీ వాళ్ళు లేక మాకు న్యాయం జరగట్లేదని మేము అనుకుంటున్నాం.
నా పేరు అపర్ణ అండి. నేను కాకినాడ రూరల్ సమైక్యలో గత పదిహేను సంవత్సరాలుగా వివోఏగా పనిచేస్తున్నాను. గత ప్రభుత్వంలో మమ్మల్ని కులపరంగా మతపరంగా పది మంది వివోఏలను ఉద్యోగ పర ఉద్యోగం నుండి తొలగించారు. తర్వాత గత ప్రభుత్వంలో ఎలక్షన్కి ఒక రెండు నెలల ముందు మాకు ఉద్యోగాలు ఇచ్చి ఏడు నెలలుగా మాతో పనులు చేయించుకొని అన్ని రకాల లోకస్, మొబైల్ బుక్ కీపింగ్, ఆడిట్లు, పెండింగ్ పనులు అన్ని పని చేయించుకుని జీతాలు అడిగామనే పేరుతో ఏడు నెలలు జీతాలు అడిగామండి. అడిగినందుకు మమ్మల్ని వర్కులు చేయొద్దని మళ్ళీ పక్కన పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని వెంటనే మేము మూడు నెలల క్రితమే స్థానిక ఎమ్మెల్యే గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి తెలియజేశాము.
నాలుగు నెలలు అయినప్పటికీ మాకు ఎటువంటి రెస్పాండ్ లేదు. ఇప్పిస్తామంటున్నారు కానీ ఎవరు మాకు తగిన న్యాయం చేయట్లేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు అదేవిధంగా కలెక్టర్ గారు స్పందించి మాకు మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జిల్లా నాయకురాలని చెప్పుకుంటూ, సిఐటి నాయకురాలని చెప్పుకుంటూ ఒక వివోఏ మండల సమైక్యలో తన పెత్తనం చలాయిస్తూ మా పది మందిని ఉద్యోగాలు రానివ్వనని కులపరంగా మతపరంగా మమ్మల్ని వెనక్కి తోస్తుంది, శపథాలు చేస్తుంది, ఎమ్మెల్యే గారిని చుట్టానని చెప్పేసి. ఈ విషయాలు ఎంతవరకు కరెక్టో మాకు తెలియదు, కానీ ఎమ్మెల్యే గారు న్యాయం చేయాలి. మేము మా పది మంది గురించి తను ఎటువంటి ప్రయత్నం చేయకపోగా తన కోడలకు ఉద్యోగం వేయించుకొని స్థానికురాలు కాకుండా తన కోడలకు ఉద్యోగాన్ని వేయించుకోవడం, మా పది మందిని ఉద్యోగాలు లేకుండా చేయడం తనకు సమంజసం కాదని సిఐ సిఐటియు రాష్ట్ర నాయకులు కూడా తన విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.